SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
నిస్వార్థ సేవకుడు కామ్రేడ్ అయోధ్య కన్నుమూశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గానికి చెందిన సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బి. అయోధ్య రోడ్డు ప్రమాదంలో దుర్మరణం చెందడం తీవ్ర విషాదాన్ని నింపింది. ఈ సంఘటన సూర్యాపేట జిల్లాలోని జాతీయ రహదారిపై అర్ధరాత్రి చోటు చేసుకుంది. మణుగూరు నుండి హైదరాబాద్ వెళ్తున్న ఆయన వాహనం సూర్యాపేట సమీపంలో నియంత్రణ తప్పి లారీని ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగిందని తెలుస్తోంది. ఘటనలో ఆయన అక్కడికక్కడే మృతి చెందగా ఆయనతో పాటు ఉన్న డ్రైవర్ పరిస్థితి విషమంగా ఉందని సమాచారం. ఈ ఘటనపై సిపిఐ జిల్లా కార్యదర్శి ఎస్కే సాబీర్ పాషా తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. అయోధ్య పార్టీ కోసం చేసిన సేవలు మరువలేనివని, ఆయన మరణం పార్టీకి తీరని లోటు అని అన్నారు. పినపాక నియోజకవర్గంలో పార్టీ బలోపేతం కోసం రాత్రింబవళ్లు కృషి చేసిన నిస్వార్థ సేవకుడు అయోధ్య ఇక లేరని చెప్పడం ఎంతో బాధాకరం. పార్టీ సిద్ధాంతాలపై ఆయనకు అచంచల నమ్మకం ఉండేది. కష్టకాలంలోనూ పోరాటాల్లోనూ ఎప్పుడూ ముందుండేవారు. వారి కుటుంబానికి పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం అని సాబీర్ పాషా పేర్కొన్నారు. అయోధ్య పినపాక నియోజకవర్గంలో మాత్రమే కాకుండా మొత్తం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ప్రజా ఉద్యమాలకు పునాది వేసిన నాయకుడిగా గుర్తింపు పొందారు. గిరిజన ప్రాంతాల్లో భూమి సమస్యలు, హక్కుల కోసం పోరాటాలు, కూలీ కార్మికుల సమస్యలపై నిరంతరం స్వరం ఎత్తారు. ప్రత్యేకించి మణుగూరు, చెన్నూరులోని సింగరేణి బొగ్గు గనుల కార్మిక సమస్యల పరిష్కారంలో ఆయన కీలకపాత్ర పోషించారు. విద్య, ఆరోగ్యం, గిరిజన హక్కుల సాధన కోసం ఎన్నో దశాబ్దాల పాటు పోరాటం చేశారు. అయోధ్య మృతదేహాన్ని మణుగూరుకు తరలించనున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. అక్కడ ఆయనను చూసేందుకు పార్టీ కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చే అవకాశం ఉందా? అంతిమయాత్రలో పాల్గొనడానికి పినపాక, బూర్గంపాడు, భద్రాచలం, అశ్వాపురం, చెన్నూరుతో పాటు గిరిజన ప్రాంతాల నుండి వందలాది మంది చేరుకుంటున్నారు. అయోధ్య మృతివార్త తెలిసిన వెంటనే మణుగూరు, పినపాకలో దుకాణాలు స్వచ్ఛందంగా మూతపడ్డాయి. ప్రజాప్రతినిధులు, కార్మిక సంఘాలు, వామపక్ష పార్టీలు సంతాపం తెలియజేశాయి. సోషల్ మీడియాలోనూ ఆయన పట్ల గౌరవం వ్యక్తం చేస్తున్నారు. ఆయన మృతి పట్ల శ్రద్ధాంజలి ఘటిస్తున్నారు.